ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ మహాలక్ష్మి పథకంలో 2500 రూపాయలు ఈ తేదీ నుండి ఇస్తాం, సీఎం ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మోటార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. దయచేసి చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వచ్చినట్లయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి భారీగా మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మరో ప్రతిష్టాత్మక స్కీమ్ అమలుకు సర్కార్ అయితే సిద్ధం. మహాలక్ష్మి పథకం 6 గంటలో మరో హామీని అమలు చేసేందుకు ఇక ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నెల చివరిలోగా అర్హులైన మహిళలకు 2500 సాయం అందించేందుకు ప్రభుత్వం అయితే ప్రారంభించేందుకు రెడీ అవుతున్నట్లు. ఇక లోక్సభ ఎన్నికల్లో కోడ్ అమల్లోకి వచ్చేలోపు దీన్ని అమలు చేసి వారి ఓటు బ్యాంకును ఆకట్టుకోవచ్చని భావిస్తున్నారు. మహిళలకు ఫ్రీ బస్ పాస్ జర్నీ స్కీమ్తో ఇప్పటికే ప్రభుత్వం నుంచి మైలేజ్ వచ్చింది. రాష్ట్రంలో సగానికి పైగా మహిళలే ఓటర్లు ఉన్నందున 2500 సాయం హామీ అమలు సైతం రాజకీయంగా కలిసి వస్తుందని కాంగ్రెస్ ఆలోచన. ఇదిలా ఉండగా ఈ స్కీమ్ అమలు చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎంతమంది మహిళలకు లబ్ధి కలుగుతుంది, ఖజానాపై ఎంత భారం పడుతుంది, మార్గదర్శకాలు ఎలా ఉండాలి, అర్హులను గుర్తించడం ఎలా, ఇలాంటి అంశాలపైన త్వరలోనే క్లారిటీ అయితే రానుంది. ఆచరణలో విపక్షాలు జవాబు. ఇక 6 గ్యారంటీల 100 రోజుల వ్యవధిలో అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. ఆ 2 రోజుల్లోనే 2 హామీలను అమలు చేయడంతో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన గ్యారంటీల అమలుపై విపక్షాలు విమర్శలు చేస్తున్నప్పటికీ ఉచ్చులో పడొద్దని స్పష్టంగా నిర్ణయించుకుంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు స్పందించకుండా నిర్దిష్ట గడువులో వాటిని గాడిలో పెట్టడంపైన దృష్టి పెట్టింది. జనవరి కల్లా ప్రభుత్వం స్పష్టమైన విధాన నిర్ణయం తీసుకొని మహిళలకు 2500 సాయం స్కీమ్ అయితే అపోహలు, అనుమానాలకు తావు లేకుండా చేయాలని భావిస్తుంది. విపక్షాలకు విమర్శలకు ఆచరణతో జవాబు చెప్పాలని అనుకుంటుంది. మొత్తానికి వయసు పరిమితి విధించే ఛాన్స్, 2500 సాయాన్ని ఏ అంశాలు ప్రామాణిక తీసుకోవాలని త్వరలో ఖరారు కానుంది. ప్రస్తుతం మహిళలకు ఆసరా పెన్షన్లు అందుకుంటున్న అవి వృద్ధులకు 50 ఏళ్ళ పైబడిన మాత్రమే అమలవుతున్నాయి. అంతకంటే తక్కువ వయసు ఉన్న మహిళలకు పెన్షన్లు అందే అవకాశం లేకుండా పోవడంతో ఈ సెక్షన్లో కొత్త స్కీమ్ నుంచి మినహాయించే అవకాశాలు. ఇందుకోసం నిర్దిష్ట వయసును పరిధిని ప్రభుత్వం ఫిక్స్ చేయనుంది. ఆదాయంతో పాటు ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది. గైడ్లైన్స్లో ఎలాంటి అర్హత ప్రభుత్వం ఖరారు చేస్తుంది. ఇందుకు అనుసరించిన విధి విధానాలు త్వరలోనే క్లారిటీ అయితే రానుందన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఈ నెల చివరాఖరికల్లా వయసుతో పాటు విధి విధానాల ఆదాయం సంబంధించి ఏ రకంగా అప్లికేషన్ చేసుకున్న వారు ఎంపిక చేయనున్నారు. లోక్సభ ఎన్నికల కంటే ముందే ఇవన్నీ అయితే ఇవ్వనున్నారనమాట. అత్యంత త్వరలోనే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. కీలక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.